ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. అనుదినము యేసుతో అనే ఈ దేవుని వాక్య ధారావాహిక 200 ఎపిసోడునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ 200 దినములు ప్రతిరోజు ఉదయకాలము మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియచేస్తూ, అలాగే నేను పెడుతున్న వీడియోలు చూస్తున్న మీకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఇప్పుడు ధ్యానములోనికి వెళ్దాం. నేటి ధ్యానము కొరకు
అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ప్రియులారా, ఇది యూనిఫామ్ సీజన్, అనగా విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు కావస్తోంది. చాలామంది వారి పిల్లలను వేరే స్కూల్లోనికి మార్చారు. ఆ వేరే స్కూల్లోనికి మార్చిన తమ పిల్లలకు యూనిఫామ్స్ లేక ఏకరూప దుస్తులు కుట్టించే పనిలో చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. ఈ ఏకరూప దుస్తుల కొరకు అధిక మొత్తంలో ఖర్చు అవటం చూసి కొంతమంది తల్లిదండ్రులు ఎవరు కనిపెట్టారో ఈ యూనిఫామ్ అని అనుకుంటూ ఉంటారు. ఆధునిక కాలంలో ఈ యూనిఫామ్లను మొట్టమొదట బ్రిటిష్ నౌకాదళ అధికారి అయినటువంటి థామస్ హార్టీ 1748లో నౌకాదళ యూనిఫామ్ను ప్రవేశపెట్టాడు. నెపోలియన్ బోనపార్టే చక్రవర్తి 19వ శతాబ్దంలో తన సైనికులకు ప్రత్యేకమైన యూనిఫామ్ను ప్రవేశపెట్టాడు. అలాగే క్రీస్తు శకం 1860వ సంవత్సరంలో ప్రసిద్ధ నర్సు ఫ్లోరెన్స్ నైటింగేల్ నర్సులకు ప్రత్యేకమైన యూనిఫామ్ను ఏర్పాటు చేసింది. ప్రియులారా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ప్రతి ఒక్కరికి యూనిఫాములు ఉన్నాయి. స్కూళ్ళలో చదివే పిల్లలకు యూనిఫామ్ ఉంది, కంపెనీల్లో పనిచేసే వారికి యూనిఫామ్ ఉంది, పోలీసులకు యూనిఫామ్ ఉంది, డ్రైవర్లకు యూనిఫామ్ ఉంది, డాక్టర్లకు యూనిఫామ్ ఉంది. మరి అందరికీ యూనిఫామ్ ఉంది. క్రైస్తవులైన మనకు యూనిఫామ్ ఉందా? ఒకవేళ ఉంటే మన యూనిఫామ్ ఏమిటి? ప్రియులారా, ఈ ఆధునిక కాలములోని యూనిఫాములు ఎప్పుడొచ్చాయో మనం చూసాం. అయితే బైబిల్ గ్రంథంలో యూనిఫామ్ అనేది మోషే కాలములోనే దేవుడు యాజకుల కొరకు నిర్దేశించాడు. యాజకులు ధరించాల్సిన యూనిఫామ్లో ప్రధానంగా 6 భాగాలున్నాయి. వాటిలో ఒక్కొక్కటి ఆధ్యాత్మికంగా దేనిని సూచిస్తుందో చెబుతూ నేను వేరే వీడియోను చేస్తాను. ప్రియులారా, క్రైస్తవులుగా మనము ధరించాల్సిన దుస్తులు భౌతిక సంబంధమైనవి కావు, అవి ఆధ్యాత్మికమైనవి. వాటిని గురించి క్రీస్తును పోలి నడుచుకున్న అపోస్తులుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో మనము విడిచిపెట్టవలసిన యూనిఫామ్ను గురించి తెలియచేశాడు. ఏమిటది? 8వ వచనం, కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి అని చెబుతూ 12వ వచనంలో, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ప్రియులారా, ఇదే ఇప్పుడు క్రైస్తవులు ధరించుకోవలసిన uniform. Merciness, kindness, humbleness, meekness and long suffering. గనుక మనం అపోస్తలుడైన పౌలు సూచించినటువంటి ఈ యూనిఫామును ధరించి క్రీస్తులో మన స్థాయిని స్థిరపరచుకుంటూ అనేకులకు ఆదర్శంగా ఉందాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందన. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము ఈ వాక్యము ద్వారా ఒక సరికొత్త యూనిఫామును ధరించుటకై సిద్ధపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.